సొంత అన్నపై చెల్లెళ్ళు ఇద్దరు దాడి చేసిన ఘటన జగిత్యాలలో చోటు చేసుకుంది. దాడి చేయడంతో హుటాహుటిన ఆయనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు స్థానికులు. చికిత్స పొందుతూ శ్రీనివాస్ జంగిలి శ్రీనివాస్ అనే వ్యక్తి మృతి చెందాడు. అసలు ఈ దాడి ఎందుకు జరిగింది, ఏంది, ఇతర ఇతర విషయాలను మృతుడు శ్రీనివాస్ భార్య ఉంది, ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏమైందమ్మా, ఎందుకు దాడి చేసారు, ఏం జరిగింది, ఎవరు దాడి చేశారు,
పదేళ్ళ వాళ్ళు కేసులు పెట్టిర్రు మా మీద. నా పదేళ్ళ సంది మా ఆడబిడ్డలు కేసులు పెట్టి ఎప్పుడు లొల్లులే, ముసలోళ్ళని చూసి వస్తా అని పోతుండే.
ఎవరు పెట్టిరు,
మేము వేరే కాడ కిరాయికున్నాం. పొద్దున వాళ్ళకి టిఫిన్ అన్న ఏమన్నా ఇచ్చేస్తా, పొద్దుకి సాయంత్రం రెండు సార్లు చూస్తాడు. ముసలోళ్ళు అయినరు, నాకు ముసలోళ్ళని మంచిగా చూసుకుంటే మంచిగా జరుగుద్ది అనుకుంటాచ్చు. వచ్చినప్పుడల్లా కొట్లాట పెడతారట. నాకు ఇంట్లో ఏం చెప్పు, మేము వేరే కాడ కిరాయికున్నాం అంతే. పొద్దుగల పని వాళ్ళకు నీళ్ళు పెట్టిండు, ఇంత చూసేస్తా నచ్చిండు. అప్పటికి పని తీరదు, సాయంత్రం పని వాళ్ళు వచ్చిండు కదా నచ్చిండు అంతే.
ఎవరు దాడి చేసారు, ఏం పేరు,
మా ఆడబిడ్డలు, వాడి బిడ్డలు ఒకదాని పేరు వరలక్ష్మి, ఒకదాని పేరు సత్యవతి.
ఎందుకు దాడి ఎందుకు చేసారు, ఏం కారణం?
కేసు పెట్టిండ్రు, నువ్వు ఇంటికాడ జాగా మాకు కావాలి, మొత్తం మాకే కావాలి, నువ్వు నువ్వు వద్దు ఇంటికి వచ్చుడు అని కేసు పెట్టిర్రు వాళ్ళు. పది సంవత్సరాల కిందనే కేసు అయింది మాకు. కేసు నడుస్తుంది ఇంకా అట్లనే.
గత పది సంవత్సరాల నుంచి భూ ఆస్తి తగాదాలతో అన్నా చెల్లెళ్ళ మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు అదే విషయంలో మరొకసారి చెల్లెళ్ళు అన్నపై దాడి చేయడంతో అన్న శ్రీ జంగిలి శ్రీనివాస్కు తలపై తీవ్ర గాయాలు కావడంతో అక్కడే ఉన్న స్థానికులు చూసి హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు చికిత్స అందిస్తున్న తరుణంలో జంగిలి శ్రీనివాస్ మృతి చెందాడు. తమకు న్యాయం జరగాలని చెప్పేసి జంగిలి శ్రీనివాస్ మృతుని భార్య కోరుకుంటుంది. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.